హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మార్గశిర లక్షవారం కదండి. కొలిచిన వారికి కొంగు బంగారం చేసే కనక మహాలక్ష్మి అమ్మవారి దర్శనం ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. వైజాగ్లో ఈవిడ బురుజుపేట అనే ప్రాంతంలో కొలువు తీరారండి. హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి, విజయవాడలో కనకదుర్గ ఎలాగా వైజాగ్లో కూడా కనక మహాలక్ష్మి అమ్మవారు అలాగండి స్వయంభుగా వెలిసారు. ఈవిడ చాలా కాలం క్రితం ఒక నుయ్యలోని వెలిసారటండి. నుయ్యలోంచి తీసి ఈవిని ప్రతిష్ఠించారంట. ఆ తర్వాత రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఈవిడని తీసి వేరే దగ్గర ప్రతిష్ఠిస్తే ప్లేగు వ్యాధి వచ్చి వైజాగ్ అంతా వ్యాపించితే మా అమ్మవారిని కదపడం వల్ల ఇలా జరిగిందని చెప్పి మళ్ళీ అమ్మవారిని తెచ్చి మరీ అదే ప్లేస్లో ప్రతిష్ఠించాక తగ్గుముఖం పట్టిందటండి ప్లేగు వ్యాధి. ఇలా జరిగిన కొంతకాలానికి విశాఖని పాలించే రాజులు శత్రువుల నుండి అమ్మవారిని కాపాడడం కోసం అని చెప్పి ఆ నూతిలో పడేశారటండి అమ్మవారిని. ఆ నూతిలో పడేసిన కొంతకాలానికి ఆ నుయ్య దగ్గరికి ఒక ఆయన వచ్చి సేద తీరారంట. ఆయన కాశీ వెళ్ళబోతున్నారంట. ఆవిడ అతనిని కోరారంట, నన్ను బయటకు తీసి ఇలా ప్రతిష్ఠించి పూజలు చేయండి అని. ఆయన నిరాకరించారట. కాశీ వెళ్తున్నానని చెప్పారంట. ఆ విషయం విన్న అమ్మవారు ఉగ్రరూపం దాల్చి అతని ఎడమ చేతిలో కత్తితోనే అతని శిరస్సును ఖండించడానికి ప్రయత్నించారంట. అలా ప్రయత్నించినప్పుడు సాక్షాత్తు పరమశివుడే ప్రత్యక్షమయ్యి ఆమె ఎడమ చేయిని ఖండించి శాంతింపచేయించి కనక మహాలక్ష్మి అమ్మవారుగా భక్తులను అనుగ్రహించాలని పరమశివుడు కోరారట. అప్పటి నుంచి అమ్మవారు అట్లనే అందరినీ అనుగ్రహిస్తూ వస్తున్నారండి. ఈ గుడిలోని ప్రత్యేకత ఏమిటంటే నాలుగు వైపులా తలుపులు ఉండకపోవడం, పైన కప్పు కూడా ఉండకపోవడం ఈ గుడి యొక్క ప్రత్యేకత అండి. పైగా పంతులు గారు కూడా ఎవరు ఉండరండి అర్చనలకి పూజలకి చేయడానికి. అన్నీ మన చేతులతో స్వయంగా మనమే చేసుకోవచ్చు. అమ్మ కుంకుమార్చన, పసుపు అభిషేకం అన్నీ మనమే చేసుకోవచ్చండి. ఇక్కడ వెలసిన అమ్మవారికి ఎప్పుడైనా మార్గశిర మాసంలో కానీ, దసరాలో కానీ, వరలక్ష్మి వ్రతానికి కానీ పూజారి వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం అన్ని పూజలు చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి, ఆ బావి నుండే అమ్మవారిని తీశారు. అది బావి అనమాట. ఆ బావి నుంచి అమ్మవారిని తీసి అక్కడ ప్రతిష్ఠించారండి. ఇప్పుడు మనం వైజాగ్లో కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో ఉంటాం కదండి. అలాంటి వారు అమ్మవారికి దర్శనం చేసుకోలేకపోయాము, లేకపోతే పూజ చేసుకోలేకపోయాము అనుకునే వాళ్ళు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే అమ్మవారిని దర్శించే అదృష్టం మనకు కలుగుతుంది కదా. ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో మొత్తం చేశానండి. అమ్మవారిని చూసి తరించండి అందరూ. అమ్మవారి దర్శనానికి వెళ్ళటానికి మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయండి. వైజాగ్ నుంచి బస్సెస్ అవి ఉంటాయండి అవైలబుల్గా. మనం ఎక్కడ ఎవరిని అడిగినా కూడా అమ్మవారి టెంపుల్ ఎక్కడున్నది అనేది అందరూ చెప్పేస్తారండి ఈజీగా. మనం ఈజీగా వెళ్ళొచ్చు.
పైగా ఇక్కడ మార్గశిర మాసంలో వెళ్ళేటప్పుడు మాత్రం అస్సలు ఖాళీ ఉండదండి. ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా మనకు దర్శనం అవుతుంది. ఒక్కొక్కసారి సాయంత్రం కూడా అయిపోతుందండి, అంత కిక్కిరిసిపోయి జనాలు ఉంటారు. నేను ఈ వీడియో తీసినప్పుడు కార్తీక మాసం అండి, అందుకే వీడియో కొంచెం తీయడానికి ఈజీగా అనిపించింది. నేను అన్నీ క్లియర్గా చూపించగలిగాను. లేదంటే వీడియో తీయడానికి కాదు కదా, మనం కాలు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదండి, అంత కిక్కిరిసిపోయి ఉంటారు జనాలు. ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని పూజ చేసి అమ్మవారికి చీర చూపించి పసుపు కుంకాలు అన్నీ ఇస్తారండి. వినాయకుడు కూడా అక్కడే కొలువై ఉన్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.